హలో అందరికీ, ఇవాళైతే బీరకాయ పొట్టు పచ్చడి ఎలా చేయాలో చూడండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు. రెసిపీలోకి వస్తే ఇక్కడ లేత బీరకాయ పొట్టు అయితే తీసుకోండి. కొద్దిగా బీరకాయ ముక్కలు, రెండు టమాటోలు, తగినన్ని పచ్చిమిర్చి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఇంకొక స్పూన్ మినప్పప్పు వేసుకుని దోరగా వేయించుకొని అవి వేగాక అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా వేగాక అదంతా పక్కకు తీసుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని బీరకాయ పొట్టు ఇంకా వాటి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అవి మగ్గే వరకు ఉంచేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఇంకా కొద్దిగా చింతపండు, ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా వేయించి అందులో సరిపడినంత సాల్ట్, ఇంకా చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టుకొని దాని మీద వాటర్ పోసి ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. ఇక్కడ బీరకాయ పొట్టు ఇంకా టమాటో అనేది మెత్తబడాలి. ఇక్కడ బీరకాయ పొట్టు అను ఇంకా టమాటో మగ్గిపోయాయి. అవి పక్కన తీసేసుకొని చల్లారనివ్వాలి. మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి, కోర్స్గా గ్రైండ్ చేయాలి. తర్వాత అందులో చల్లారిపోయిన బీరకాయ పొట్టు ఇంకా టమాటా ముక్కల్ని కూడా వేసుకొని నాలుగు వెల్లుల్లి వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే తాలింపు కూడా పెట్టుకోండి. తాలింపుకైతే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర, ఆవాలు, పప్పు, కొద్దిగా శనగపప్పు, చిటికెడు పసుపు వేసుకొని వేయించుకొని అందులో కరివేపాకు ఇంకా ఇంగువ కూడా వేయించి వేసుకొని తాలింపు వేసుకోవడమే. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.